కలియుగ ప్రత్యక్ష దైవం శబరిమల అయ్యప్ప స్వామి కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ మరియు ఇంకా కొన్ని రాష్ట్రాల నుంచి ప్రతి సంవత్సరం కొన్ని లక్షల్లో కోట్లలో భక్తులు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుని ఈ శబరిమల రావడం జరుగుతుంది. భక్తులు ఈ ఎంతో కష్టతరమైన నడక ప్రయాణమై అయ్యప్ప స్వామి సన్నిధి చేరుకుని దర్శించుకుంటారు. మీ అందరి కోసం ప్రత్యేకంగా శబరిమల యాత్ర క్రమంలో కొంతమంది భక్తుల మనోభావాలు స్వీకరించడం జరిగింది.
అందులో భాగంగా శబరిమలకు విచ్చేసినటువంటి పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం గణపవరంలోని ఆదిమూర్తి గురుస్వామి వారి ద్వారా కొన్ని విశేషాలు తెలుసుకోవడం జరిగింది. అలాగే కన్నడ భక్తులు, తమిళ భక్తులు వారి మనోభావాలు కూడా తెలుసుకోవడం జరిగింది. మన మెట్రో ఉదయం ప్రేక్షకుల కోసం చిన్న ప్రయత్నం మీకోసం ప్రత్యేకంగా చేశాము.
పూజను పురస్కరించుకొని మన మెట్రో ఉదయం ఛానల్ తరపున శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధానంలో ఈ రోజున ప్రత్యేకంగా భక్తుల మనోభావాల గురించి కానీ ఏదైనా కానీ ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశం ఈ శబరిమల అయ్యప్ప స్వామి. మన చుట్టుపక్కల ఉన్నటువంటి కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్ర, తెలంగాణ సంబంధించినటువంటి భక్తులు అయ్యప్ప దీక్ష తీసుకొని ఈ యొక్క శబరిమల మండల పూజ కానీ, జ్యోతికి కానీ, కోవెల పూజకి కానీ రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా మనం ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులపై కూడా మన ఛానల్లో తెలియజేయాలన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. భక్త మహాశయులకు విజ్ఞప్తి. నియమ నిష్ఠా గరిష్ఠుడైనటువంటి మన శబరిమల క్షేత్ర నివాసుడు అయ్యప్ప స్వామి వారి కోవెల పూజ సందర్భంగా ఈరోజు శబరియాత్ర చిలకలూరిపేట గణపవరం గ్రామం నుంచి 25 మంది అయ్యప్ప స్వాములు బయలుదేరి ఇక్కడికి కోవెల పూజ సందర్భంగా రావటం జరిగినది. ఎంతో విశేషమైనటువంటి 40 రోజుల దీక్షని పూర్తి చేసుకుని ఆ స్వామివారిని తరించే కార్యక్రమంలో ఎన్నో రాష్ట్రాల నుంచి తెలంగాణ కానివ్వండి, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ అనేక రాష్ట్రాల నుంచి భక్తులు ఇక్కడికి ఎంతో భక్తితో ఈ విధంగా వచ్చి స్వామివారిని దర్శించుకొని 40 రోజులు దీక్ష గావించుకొని ఆ స్వామివారిని ఇరుముడి రూపంలో స్వామివారికి సమర్పించి ఆ స్వామివారి దివ్యానుగ్రహాన్ని పొంది ఎంతో మంది అష్టైశ్వర్య భోగభాగ్య సంపన్నులై ఉన్నారు. ఈ రోజు కూడా మన చిలకలూరిపేట పట్టణ మెట్రో రాష్ట్ర మెట్రో ఉదయం న్యూస్ సిఇఓగా ఉన్నటువంటి తుర్లపాటి వెంకట నగేష్ గారి ఆధ్వర్యంలో మేమంతా ఈ యొక్క శబరియాత్రకి విచ్చేసి ఈ సన్నిధానంలో ఈ రోజు స్వామివారిని తరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు. స్వామియే.
స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మాది పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. మరి మేము అక్కడి నుంచి 27 సంవత్సరాలుగా ఈ యొక్క శబరిగిరి వస్తున్నాం స్వామి. 27వ సారి రావడం శబరిమల యాత్ర. నా పేరు వేల్పూర్తి ఆదిమూర్తి గురుస్వామి అంటారు. నేను గత 27 సంవత్సరాల నుంచి ఇప్పటి కూడా స్వామివారి సన్నిధికి వచ్చి స్వామివారి యొక్క దర్శనాన్ని స్వీకరించి మళ్ళీ సంతోషంగా మళ్ళీ మేము ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఏ సంవత్సరం ప్రతి సంవత్సరం ఇలాగే ఈ కోవిడ్ నుంచి వచ్చి నాతో పాటు వచ్చినటువంటి శబరిమల యాత్ర చేసినటువంటి స్వాములందరూ కత్తిస్వామి కానీ గంటస్వామి గురుస్వామి అందరూ నాతో పాటు వచ్చి ఈ యాత్ర దిగ్విజయంగా చేసుకుని వెళ్తాం స్వామి. ఈ రోజు మేము చేసుకున్న సుదినం శుభదినం అంటే ఏంటంటే మాతో మెట్రో ఛానల్ వారు ఇక్కడ కలవటం, వారు మమ్మల్ని కలిసి మీ యొక్క అనుభవాలు కూడా చెప్పండి స్వామి అంటాం. మాకు ఎంతో చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. అందుకని వారు వచ్చారు కాబట్టి వారితో కూడా మేము ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం ఏంటంటే మాకు ఈ ఏడు బ్రహ్మాండంగా ఏర్పాట్లు బాగున్నాయి. శబరిమల అంతకుముందులాగా లేదు, పంపానది కూడా బ్రహ్మాండంగా ఉంది. మాకు ఈరోజు దర్శనం బాగా అందింది. బ్రహ్మాండంగా దర్శనం ఇచ్చారు స్వామివారు. చాలా సంతోషమైనటువంటి విషయం స్వామి. మాతో ఉన్న స్వామి కూడా చాలా సాటిస్ఫై. ఈ రోజు మీ యాత్ర ముగించుకొని వెళుతున్న శుభ సందర్భంలో మెట్రో ఛానల్ వారికి అభినందనలు తెలుపుతూ స్వామి స్వామి స్వామి.
ಓಂ ಸ್ವಾಮಿ ಶರಣಮಯ್ಯಪ್ಪ. ಅಯ್ಯಪ್ಪ ಇವತ್ತು ಕೊನೆಯ ದಿನ, ಅಯ್ಯಪ್ಪನ ಕೊನೆಯ ದಿನವಾದ ಇವತ್ತು ಸಂಜೆ ರಾತ್ರಿ 12 ಗಂಟೆಗೆ ಕ್ಲೋಸ್ ಆಗಲಿದೆ. ಭಕ್ತಾದಿಗಳಲ್ಲಿ ತಮ್ಮ ವಿನಂತಿ, 5 ಗಂಟೆಯಿಂದ ಪಂಪದಿಂದಲೇ ಕ್ಲೋಸ್ ಆಗುತ್ತೆ. ಸ್ವಾಮಿ ಶರಣಮಯ್ಯಪ್ಪ.
స్వామియే శరణమయ్యప్ప. சாமியே சரணமையப்பா.
బెంగళూరా?
இப்போ வந்து
కన్నడ, తమిళ, ఆంధ్ర, ఆంధ్ర சொல்லு.
ఆంధ్ర.
தமிழ்நாட்டிலேருந்து வந்திருக்கோம்.
తమిళ.
தமிழ்நாட்டிலேருந்து வந்திருக்கோம். நல்லபடியாக சாமி தரிசனம், நல்லா சாமி கும்பிட்டோம். சாமியே சரணமையப்பா. ஓகே.
నాకు తెలిసి ఒక 5 కిలోలు ఉంటుంది.
10 மணிலேருந்து ஓகே.